అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు ఆలస్యం. రచన ఎర్రంశెట్టి సాయి గారు. సౌదామిని రిక్షా దిగి సిద్ధంగా ఉంచుకున్నటువంటి డబ్బును రిక్షావాడి చేతిలో పెట్టి హడావుడిగా బస్టాండ్లోకి నడిచింది. డీలక్స్ లాంజ్ వైపు చేరుకునేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అక్కడ హైదరాబాద్ వెళ్లే బస్సు కోసం వెతికింది. మరేదో ఊరు వెళ్లే బస్సు నిలబడి ఉంది, కానీ హైదరాబాద్ బస్సు మాత్రం కనిపించలేదు. ఆమెనొక్కసారిగా నిరుత్సాహం ఆవరించింది. అయినా ఆశతో పక్కనే నిలబడి మాట్లాడుకుంటున్నటువంటి కండక్టర్ల దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళి హైదరాబాద్ బస్సు వెళ్ళిపోయిందా అని అడిగింది ఆతృతగా. ఐదు నిమిషాలైపోయింది వెళ్ళిపోయి. Just missed. సౌదామినికి దుఃఖము నవ్వు రెండూ వచ్చాయి. జస్ట్ మిస్డ్ తిరిగి అనుకుంది. ఆమె ఎన్నిసార్లు వింది ఆ పదాన్ని. తన ఈ మాట ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి ఈ ఆలస్యం మూలాన ఎన్నో పోగొట్టుకుంది. పరీక్షలు, ఉద్యోగాలు, ఇంకా ఎన్నెన్నో. నిస్పృహతో బస్టాండ్లో నుంచి బయటికి నడిచింది. పాపం మీరా తన కోసం ఎంతెదురు చూసి ఉంటుంది. బస్టాండ్లో తను కలిస్తేనే అక్కడ దిగి తనతో రెండు రోజులు గడుపుతానని, లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోతాను అని రాసింది. మీరాని చూడాలని, ఆమెతో రెండు రోజులు ఆనందంగా గడపగలదని ఆమె అనుకుంది. అందుకే ఎంతో ఆశతో వచ్చింది. బస్టాండ్కి చేరుకోవటం ఆలస్యమైతే మీరా వెళ్ళిపోతుందని తనకి బాగా తెలుసు. అయినా ఆలస్యమైపోయింది. త్రోవలో బస్సు ఫెయిల్ అయిపోయింది. అక్కడి నుంచి మెయిన్ రోడ్ వరకు మైలు దూరం నడిచి వేరే బస్సులో మార్కెట్కు చేరుకుని అక్కడి నుంచి రిక్షాలో వచ్చేసరికి బాగా ఆలస్యమైపోయింది. Just missed. కోపము ఉక్రోషము ఒక్కసారిగా కలిగాయి ఆమెకు. కానీ ఎవరి మీద అలుగుతుంది తను? బస్సు చెడిపోవటానికి అసలు బాధ్యులు ఎవరు? బ్యాంకులో ఉద్యోగానికి, ఇకపోతే ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు రైలు ఆరు గంటలు లేటై ఇంటర్వ్యూ టైం కాస్త దాటిపోయినప్పుడు అందుకు బాధ్యత ఎవరిది? రిక్షా కావాలా అమ్మా? వద్దు. ఇంతకీ ఇప్పుడు తానేం చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి తను? తమ ఊరు వెళ్లే సిటీ బస్సు సాయంత్రం నాలుగు గంటలకి ఉంటుంది. ఈ నాలుగు గంటలు ఎలా గడపాలి? ఏమీ తెలియదామెకు. ఫుట్పాత్ మీద నెమ్మదిగా నడవసాగింది. పోనీ ఏదైనా సినిమాకి వెడితే ఆ ఆలోచన బాగానే ఉందనిపించింది. కానీ మార్నింగ్ షో అందుతుందా? టైం పదకొండు గంటలు దాటింది. రోడ్డు పక్కనే గోడల మీద వాల్ పోస్టర్లు చూస్తూ నడవసాగింది. రెండు ఇంగ్లీషు సినిమాలు ఉన్నాయి, కానీ అవి పదకొండు గంటలకే మొదలు. కొత్తగా రిలీజ్ అయిన తెలుగు సినిమా కూడా సరిగ్గా పదకొండు గంటలకే అని ఉంది. రిక్షా ఎక్కి ఆ హాలు దగ్గరికి చేరుకుంది సౌదామిని. బయట విపరీతమైన జనం. స్త్రీల క్యూలో నుంచి ఆమె లోపలికి వెళ్ళింది. పన్నెండు అయిపోయినా సరే ఇంకా టికెట్లు ఇవ్వటం మొదలు పెట్టకపోయేసరికి అనుమానం వచ్చి ముందున్నామెను అడిగింది.
ఇది మ్యాట్నీ క్యూవా లేదా మార్నింగ్ క్యూవా అని. ఇంతకు ముందే అయిపోయాయమ్మా టికెట్లు. ఆ మాట విని సౌదామినికి నవ్వొచ్చింది. మళ్ళీ ఎక్కడ కూడా ఆలస్యం. Just miss. Cinema hall నుంచి బయటికి వచ్చింది ఆమె. ఇప్పుడు ఏంటి చేయటం? తను పదేళ్ల క్రితం మీరాతో పాటు అంతే కొన్ని ఇళ్ళు చూడాలి అని అనిపించింది ఆమెకు. పూర్ణానందం పేటలో ఉందది. కానీ ఎందుకు ఆ ఇల్లు చూడటం ఎందుకు? ఏవేవో పాత స్మృతులను మననం చేసుకోవటం తప్ప అసలు ఇంకేముంది పని? ఎటూ నిర్ణయించుకోలేక అక్కడే నిలబడిపోయింది. హఠాత్తుగా ఆమె కళ్ళు ఎదురుగా ఉన్నటువంటి పెద్ద సినిమా బోర్డు మీద పడ్డాయి. అది శతదినోత్సవం సందర్భంగా నటీనటుల ఆగమనం. నటీనటుల పేర్లలో వినోద్ పేరుంది. హీరో వినోద్. మొదటిసారిగా వినోద్ హీరోగా నటించాడట. అంటే వినోద్ ఇప్పుడు ఆ హాలుకి వస్తున్నాడన్నమాట. కొద్ది క్షణాలు ఆమె మనసంతా ఆనందంతో ఒక్కసారిగా ఊగిపోయింది. ఎంత కాలమైపోయింది వినోద్ని చూసి? పదేళ్లు పైగానే కదా. తను మీరా ఉన్న ఇంటి ఎదురుగానే గదిలో ఉండేవాడు. ఆ సినిమా హాల్ వైపు ఆమె నడవసాగింది. వినోద్ కారులో వస్తాడు కదా, అతన్ని చూడటానికి బయట జనం. ఆ మాట అనుకోగానే ఆమెకు నవ్వు వచ్చింది. అతను తనకెంతో సన్నిహితుడని, తను ఎదురు రానిదే ఇంట్లో నుంచి బయటకు కదిలేవాడు కాదని ఎంతమందికి తెలుసు? అతను చెప్పే వరకు తనకు తెలియదు. రోజు తను ఆఫీస్కి వెళ్ళటానికి బయటికొస్తుంటే అతను అప్పుడే గదిలో నుంచి బయటికి వచ్చేవాడు. తనెదురొస్తే అతనికి ఎంతో మంచి జరుగుతుందని నమ్మకం ఉందట. అసలు ఆ రోజులు ఎంత సరదాగా గడిచేవి. మీరా స్కూల్లో టీచర్గా చేరింది. తనక్కడే ఓ ఆఫీసులో టైపిస్టు ఉద్యోగంలో చేరింది. మీరాతో పాటు తను కూడా ఆమె ఇంట్లోనే ఉండిపోయింది. ఇద్దరికీ మీరా వాళ్ళ అమ్మమ్మ వండి పెడుతూ ఉండేది. ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటల వరకు వినోద్ గట్టిగా డ్రామా పోర్షన్ చదువుతూ ఉండటం తమకు వినపడుతూ ఉండేది. కొద్ది రోజులు అతను తమ వంక చూడలేదు. ఓ రోజు సాయంత్రం తన ఆఫీస్ నుంచి వచ్చి టీ తాగుతూ కూర్చుంది. హాల్లో వినోద్ తలుపు దగ్గర నిలబడి ఏమండి అని పిలిచాడు. ఏంటి అని లేచి అతని దగ్గరకు వెళుతూ అడిగింది తను. నేను డ్రామాలో కొద్దిసేపు స్త్రీలాగా నటించాలండి. రేపు రాత్రికి నాకు డ్రామా ఉంది. మీరొక చీర జాకెట్ ఇస్తే ఎంతో సహాయం చేసిన వారవుతారు అని అన్నాడు బతిమలాడుతూ. తనకి ఆ మాట వినగానే నవ్వు వచ్చింది. ఇతగాడు ఆడవేషమేస్తాడా?
ఇక జనం బతికినట్లే. ఏం చేస్తాం? మాటలు వినిపించలేదు. వెంటనే తన చీర, ఒక జాకెట్టు అతని చేతికి అందించింది. చాలా thanks అండి, ఎల్లుండు మళ్ళీ మీకు ఇచ్చేస్తాను అని అంటూ అవి తీసుకొని వెళ్ళిపోయాడు. మర్నాడు సాయంత్రం తను మీరా ఈ విషయం గురించి తలుచుకొని నవ్వుతూ ఉండగా త్వర త్వరగా వచ్చాడతను. ఇవిగోండి, ఈ రెండు పాసులు తీసుకోండి, రాత్రికి డ్రామా ఉంది, మీరు తప్పకుండా రావాలి అని అన్నాడు నవ్వుతూ. సరే అని ఇద్దరూ అన్నారు. తామిద్దరూ ఆ డ్రామాకి వెళ్ళాలి అని అనుకోలేదు. కానీ తీరా పొద్దుకూకిన తర్వాత మీరాకి ఆ డ్రామాకి వెళ్ళాలి అని అనిపించింది. సరదాగా చూసొద్దామా, ఎప్పుడో కాలేజీలో చూడటమేగా డ్రామాలు అని అంది ఆమె. తనకి కూడా కొద్దిగా కుతూహలంగానే ఉంది. ఇద్దరూ నడుచుకుంటూ అక్కడికి వెళ్ళారు. లోపల ఏమంత రష్గా లేదు. సరిగ్గా అప్పుడే డ్రామా మొదలైంది. వినోదే హీరో. నిజంగా హీరోలాగానే ఉన్నాడు. తనకి అక్రమాలు అన్యాయాలు చేసి ప్రజలను మోసగిస్తున్నటువంటి ఆ ఊరి ప్రెసిడెంటు గారికే ఎదురు తిరిగాడు వినోద్. అతని సంభాషణ, ఉచ్చారణ, నటన తనను కదిలించి వేశాయి. తమింటికి ఎదురుగా రూంలో ఉండే వినోద్లో ఇంత గొప్ప ప్రతిభ ఉందా? రెండో సీన్లో ప్రెసిడెంట్ మోసం చేసి అతని గుట్టంతా బయటికి లాగటానికి స్త్రీ వేషంలో వచ్చాడు వినోద్. అతన్ని ఆ వేషంలో చూస్తే తనకు మీరాకు నవ్వు ఆగలేదు. అతను తిప్పుకుంటూ నడవటం, కులుకుతూ మాట్లాడటం చూస్తే నవ్వని వారే లేరు. ఆ రాత్రి డ్రామా ముగిసిన తర్వాత ఇంటికొచ్చిన తర్వాత కూడా చాలాసేపు అతని గురించే గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటూ ఉండిపోయారిద్దరూ. సాయంత్రం తన ఆఫీస్ నుంచి వచ్చిన కొద్ది నిమిషాలకే అతను ఇంటికొచ్చాడు. ఇవిగోండి మీ బట్టలు అని నవ్వుతూ అన్నాడు. అవి అందుకొని కూర్చోండి అని అంది తను. కుర్చీలో కూర్చున్నాడతను. మీరు డ్రామాకి రాలేదనుకుంటా అని అన్నాడతను. భలేవారే, ఎందుకు రాలేదండి? మీ ఆడవేషం చూసి మేము రాత్రంతా నవ్వుకుంటూనే ఉన్నాం కదా, తిరిగి నవ్వేస్తూ అంది తను. Thank you, మీకు నాటకాలంటే అభిమానం ఉందన్నమాట అని అన్నాడతను. తనేమీ మాట్లాడలేదు. నాటకం చాలా బాగా వచ్చిందిలేండి. నేను హీరోగా నటించడం ఇదే మొదటిసారి. అంతా చాలా బాగా నటించావు అని అన్నారు. అసలు ఆ నాటకం అంత బాగా రావటానికి కారణం ఏమిటనుకున్నారు? తను అతని వంక ఆశ్చర్యంగా చూసింది అర్థం కానట్లు. మీరే నాకో సెంటిమెంట్ అని అన్నాడు. మీరు నవ్వినా పర్వాలేదండి. ఏ పని మీద నేను బయలుదేరినా ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టేటప్పుడు నా మనసుకు నచ్చిన వారు ఎవరైనా సరే ఎదురొస్తేనే నేను బయలుదేరతాను. మా ఊళ్ళో ఉన్నప్పుడు మా అత్తయ్య ఎదురొచ్చేదనుకోండి, ఎటొచ్చి ఇక్కడికొచ్చిన తర్వాతే నాకు కష్టమైపోయింది. నెల రోజుల క్రితం మీరింటికొచ్చాక నాకు మళ్ళీ మీకోసం ఎదురు చూడటం బాగా అలవాటైపోయింది.
మొదటి రోజు అనుకోకుండా నేను గదిలో నుంచి బయటకొచ్చేటప్పుడు మీరు ఆఫీస్కి వెళుతూ ఎదురొచ్చారు. ఆ రోజు ఎంత లాభమైందో తెలుసా? నా బిఏ రిజల్ట్స్ వచ్చాయి, ఠకీమని పాస్ అయిపోయాను అంతే. ఆ రోజు నుంచి మీరు ఆఫీస్కి బయలుదేరేటప్పుడే నేను గదిలో నుంచి బయటకు అడుగు పెట్టడం అలవాటైపోయింది. ఉత్సాహంగా నిర్మలంగా మాట్లాడుతున్నటువంటి అతన్ని చూస్తుంటే తమాషాగా ఉంది తనకు. నాకు కొంచెం నాటకాల పిచ్చి ఎక్కువలేండి, అందుకే ఉద్యోగం దొరికేలోగా పూర్తిగా నాటక కళ అంతు చూద్దాం అని అనుకుంటున్నాను అని తిరిగి అతనే అన్నాడు. ఈలోగా మీరా స్కూల్ నుంచి వచ్చేసింది. డ్రామాకొచ్చినందుకు చాలా thanks అండి ఆమెతో అన్నాడతను. మీరు చాలా బాగా యాక్ట్ చేశారు అని అంది మీరా నవ్వుతూ. మరి కాసేపు కూర్చొని అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత సాయంత్రం నాలుగున్నరకి తన ఆఫీస్కి వచ్చాడతను. నమస్తే అని అన్నాడు టేబుల్ మీద రెండు చేతులు ఉంచుతూ. నమస్తే అండి తను కూడా ఆశ్చర్యంగా అంది. మీతో చిన్న పనుండొచ్చానండి. ఏమిటో చెప్పండి. నా సర్టిఫికెట్లు ట్రూ కాపీస్ మీద మీ ఆఫీసర్ గారి సంతకాలు కావాలి. కూర్చోండి చేయిస్తాను అని అంటూ బల్ల చూపించింది. అతను కూర్చొని ఒరిజినల్ సర్టిఫికెట్లు ట్రూ కాపీలు ఆమె ముందు ఉంచాడు. ఆమె ఆఫీసర్ గదిలోకి నడిచి వాటి మీద సంతకాలు తీసుకుంది. అవి అందించగానే ఆనందపడిపోయాడు అతను. చాలా thanks అండి, రేపే లాస్ట్ డేట్, అప్లై చేయటానికి వీటి మీద సంతకాలు ఎలాగా అని ఆలోచిస్తుంటే మీరు నాకు గుర్తుకొచ్చారు. మీకు శ్రమ ఇవ్వక తప్పలేదు. ఇందులో శ్రమేముందులేండి అని అంది తను కూడా నవ్వుతూ. ఐదైపోవటంతో తను కూడా అతనితో పాటు బయటికి నడిచింది. మీకేమీ అభ్యంతరం లేకపోతే అలా హోటల్లో కాఫీ తాగి వెళదామా? రాకూడదు అని అడిగాడు అతను. ఎంచేతో అతని కోరికను తోసిపుచ్చలేకపోయింది. ఇద్దరు ఏసీ రూంలో కూర్చున్నారు. నేనొచ్చే వారం రాజమండ్రిలో జరగబోతున్న నాటక పోటీలకు వెళుతున్నాను. మా సమాజం తరపున మంచి డ్రామాకి తీసుకెళ్తున్నాంలే. సినిమా దర్శకులు, ప్రొడ్యూసర్లు కూడా వస్తున్నారట. కనుక బాగా చేయగలిగితే సినిమాల్లో అవకాశం కూడా రావచ్చు. మీరు నాకు సహాయం చేశారంటే తప్పకుండా బెస్ట్ యాక్టర్ అవార్డు కొట్టేస్తాను అని అన్నాడతను. అవునా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఆశ్చర్యంగా అడిగింది. ఏమీ లేదండి, ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకి స్టేషన్కి వెళ్ళాలి. మీరు ఆ టైంలో నాకు ఎదురు రావాలి. తనకు ఆ మాట వినగానే నవ్వు ఆగలేదు. బాగుంది, నా ఆఫీసో అని అంది. ఓ గంట పర్మిషన్ పెట్టి ముందుగా వచ్చేయకూడదు నా కోసం, ప్లీజ్ ప్లీజ్ అండి అని బతిమలాడాడు. సరే వస్తాను, కానీ నాకేంటి లాభం? ఎదురు రావటం నా వంతు, ప్రైజులు పొగడ్తలు మీ వంతే అని చిలిపిగా అంది తను.
పోనీ నాకొచ్చే బహుమతుల్లో మీకు కూడా భాగమిస్తానండి నవ్వుతూ అన్నాడతను. రెండు రకాల స్వీట్లు ఆర్డర్ చేశాడు. నేనిన్ని తినలేను అని అంది. మీకు లంచమిస్తున్నానండి ఆ రోజు కోసం అని అనగానే నవ్వేసింది తను. ఇద్దరు హోటల్ నుంచి బయటకొచ్చారు. మీ ఇంటికేనా అని అడిగింది తను. అవును. మీరు నడిచి వస్తారా? తలూపింది తను. తనకి తెలియకుండానే అతని ఆకర్షణకి లోబడిపోతుంది తను. దారి పొడుగునా ఏవేవో నాటకాల గురించి చెబుతూనే ఉన్నాడు. వీలైతే మీరు కూడా రాజమండ్రి నాటక పోటీలకు సరదాగా రాకూడదు? మీరు పక్కనుంటే ప్రపంచాన్ని జయించగలను అని అనిపిస్తుంది. నాకు కుదరదండి అని అంది తను. ఖచ్చితంగా పోనీలేండి, మిమ్మల్ని నేను బలవంత పెట్టను. ఇంతలో ఇల్లు చేరుకున్నారు. ఓకే, చాలా చాలా thanks అండి. మీ దగ్గర ఎన్నో సహాయాలను నేను అందుకుంటున్నాను. మరి మీ రుణాన్ని ఎప్పటికి తీర్చుకుంటానో ఏమో. తీర్చకపోతే మిమ్మల్ని వదలననుకోండి నవ్వుతూ అంది తను. రాజమండ్రి వెళ్లే రోజు ఉదయమే వచ్చి మళ్ళీ గుర్తు చేసి వెళ్ళాడు. ఇక ఆ రోజు మధ్యాహ్నం సెలవు పెట్టి ఆమె ఇంటికొచ్చేసింది. ఏమండోయ్, రెడీయేనా? నాలుగు గంటలకొచ్చాడు తను. ఆ రెడీ అండి అని తను బయటికి వచ్చింది. అతను అప్పుడే బయలుదేరి ఆమెకు ఎదురుగా వచ్చాడు. మీరు నాకెప్పుడూ ఇలాగే ఎదురొస్తూ ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. ఆ మాటలు విని తను సిగ్గుపడిపోయింది. అతని మాటలకు అర్థమేమిటి? తమిద్దరూ వివాహం చేసుకోవాలనా? మనసులో తను అదే కోరుకుంటుంది. వారం రోజుల తర్వాత పేపర్లో వినోద్ ఫోటో చూసింది. తను ఉత్తమ నటుడిగా బహుమతిని గెలుచుకున్నట్లుగా ప్రచురించబడింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయింది తను. మీరా, ఇదిగో చూశావా, వినోద్ బెస్ట్ యాక్టర్ అవార్డు కొట్టేశాడు అని అంది మీరాతో నవ్వుతూ. మీరా కూడా నవ్వింది. అయ్యో, నువ్వే గెలిచినంత సంతోషంగా ఉందే నీకు. ఆ మాట అనగానే తను సిగ్గుపడిపోయింది. మరో నాలుగు రోజుల తర్వాత వినోద్ వచ్చాడు. సరాసరి ఆఫీస్కే వచ్చేశాడు. అతను బెస్ట్ యాక్టర్ కొట్టుకొచ్చేశాను చూశారా అని అన్నాడు. పెద్ద కప్పు తీసి చూపించాడు. నాకు ముందే తెలుసండి, పేపర్లో చూశాను అని అంది తను. ఇంకా చాలా న్యూస్ ఉంది, ముందు మీకు చెప్పి కానీ మరొకరికి చెప్పకూడదు అని అనుకున్నాను నవ్వుతూ అన్నాడు. ఏంటది? ఒక ప్రొడ్యూసర్ అప్పటికప్పుడే వాళ్ళ పిక్చర్లో చిన్న వేషమిచ్చాడండి. నిజమేనా? ఆశ్చర్యపోతూ తనంది. మీ దగ్గర అబద్ధం చెప్తానా? చిలిపిగా అన్నాడతను. తనకి ఆ వార్త సంతోషము భయము రెండూ కలిగించింది. అయితే తమరిక మద్రాస్కి మకాం మార్చేస్తారన్నమాట అని అంది ఉత్సాహంగా. ప్రస్తుతానికి తప్పదు కదా మరి. మరక్కడ మీకెదురెవరొస్తారు? అంతవరకు ఉత్సాహంగా ఉన్న అతను ఒక్కసారిగా చప్పున కుంగిపోయాడు. అవునండి, ఆ విషయం ఆలోచించనే లేదు కదా. భలేవారే, ఈ రోజుల్లో కూడా ఇంకా పాతలవాట్లు మూఢచారాలు పట్టుకొని కూర్చుంటారా ఏమిటి? మీకో విషయం చెప్పనా? ఏంటది? మీరేమీ కోప్పడినంటే చెప్తాను. తనకి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఏం చెప్పబోతున్నాడు అతను? పర్వాలేదు, చెప్పండి. నిజానికి నాకసలు ఈ ఎదురు రావటం మీద, శకునాల మీద నమ్మకమే లేదండి. కేవలం మీతో పరిచయం కోసం, మీ మీద ఇష్టంతో అవన్నీ కల్పించి చెప్పాను. ఇంకా చెప్పాలంటే నేను మిమ్మల్ని చూసిన మరుక్షణం నుంచే ప్రేమిస్తున్నాను. తనకి కోపము నవ్వు రెండూ వచ్చాయి. అయితే నా దగ్గర కూడా నటించావన్నమాట. సారీ, మీకోసమే మీ దగ్గర కూడా నటించాల్సి వచ్చింది. తను పెన్నుతో తెల్ల కాగితం మీద తన పేరును రాస్తూ ఉండిపోయింది. నన్ను వివాహం చేసుకోవటం మీకు అంగీకారమేనా? చిరునవ్వు నవ్వింది తను. ఆఫీస్లోనా ఈ విషయాలు అని అంది నవ్వును ఆపుకుంటూ. సరే, తర్వాత కలుసుకుంటాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. మరికొద్ది రోజుల తర్వాత అతను మద్రాస్ వెళ్ళిపోయాడు. తను స్టేషన్కి వెళ్ళింది. తన చేతిని అందుకొని పెదాలతో స్పృశించాడు. అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా. సినిమాల్లో సెటిల్ అయితే మీరు కూడా వచ్చేదురు గాని. కళ్ళల్లో నీళ్లు నిండుతుండగా తలూపింది తను. ఇక రైలు వెళ్ళిపోయింది. అంతే, అతని దగ్గర నుంచి ఒకటి రెండు ఉత్తరాలు వచ్చాయి. సౌదా, నేనిక్కడ సినిమాల్లో నటిస్తున్నాను. సినిమా బయట కూడా నటనే. ఈ జీవితం నాకు విసుగు కలిగిస్తుంది. కానీ ఈ గ్లామరస్ ప్రపంచాన్ని వదలటం కూడా కష్టమే. నేను నటన వృత్తిగా తీసుకోకుండా ఉంటే ఎంత బాగుండేదో అని అనిపిస్తుంది. ఆఖరికి నీ ప్రేమని పొందటానికి కూడా నటించాల్సి వచ్చింది. మన ప్రేమ ఒక్కటే నిజం, మిగతా జీవితమంతా నటనే. అదొక్కటే నాకు దక్కనిస్తావు కదూ. త్వరలోనే కలుసుకోవటానికి ప్రయత్నిస్తాను. నీ వినోద్. దానికి తను జవాబివ్వలేదు. ఆ ఉత్తరం మీరా చేతిలో పడింది. నమ్మక సినిమా మనుషుల్ని నువ్వు నమ్మకు, నమ్మి తర్వాత విచారిస్తావు, జాగ్రత్తగా ఉండు అని అంది. ఆ తర్వాత అసలు ఉత్తరాలే లేవు అతని నుంచి. అప్పటికి తను పనిచేస్తున్న ఉద్యోగకాలం ముగిసిపోయింది. వెంటనే తన ఊరు చేరుకోవటం, అక్కడ వివాహం నిశ్చయమైపోవటం, తన తల్లిదండ్రుల్ని ఎదురించి అతని దగ్గరికి వెళ్ళి అతన్నే వివాహమాడేటంత ధైర్యం తనకు లేకపోయింది. పైగా అతని మీద నమ్మకం కూడా తగ్గిపోయింది. బహుశా అది అతని సినిమా జీవితం కలుగచేసిన అభిప్రాయమనే చెప్పుకోవచ్చు. సినిమా హాల్ ఎదుట జనము కిక్కిరిసిపోయి ఉన్నారు. పోలీసుల విజిల్స్, తోపులాటలు. అయితే చివరికి వినోద్ సాధించాడన్నమాట. స్త్రీల వైపు నడిచి అక్కడ కొంచెం వెనకగా ఉన్న అరుగు మీద నిలబడింది సౌదామిని. మరి కాసేపట్లో లాఠీలు గాల్లోకి లేచాయి. పోలీస్ విజిల్స్. సినిమా హాల్ నుంచి బయటికి వస్తున్న వారు కారు మీద ఒక్కసారిగా విరుచుకుపడ్డారు.
వినోద్ బ్యాక్ సీట్లో కూర్చొని కిటికీలో నుంచి స్త్రీల వైపు చూసి చెయ్యి ఊపుతూ ఉన్నాడు నవ్వుతూ. హఠాత్తుగా అతని కళ్ళు తన కళ్ళని కలుసుకున్నాయి. అతని ముఖంలో ఆశ్చర్యము, ఆనందము, ప్రేమ అన్నీ కలిసిపోయి ప్రతిబింబిస్తూ ఉన్నాయి. అతని పెదాలు వణుకుతూ కదిలాయి. డోర్ తెరుచుకొని దిగటానికి అతను ప్రయత్నించాడు. మరుక్షణంలో సౌదామినికి అర్థమైపోయింది, అతను తన కోసం దిగుతున్నాడు. అతనికి అందితే తన జీవితమే అల్లకల్లోలమైపోతుంది. అతని కళ్ళల్లో తనని చూడగానే ఉప్పొంగిన భావాలు తను తేలికగా చదివింది. ఏమైనా సరే అతనికి దొరకకూడదు. వెనక్కి తిరిగి స్త్రీల మధ్య జొరబడి తోసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సౌదామిని. అక్కడ ఖాళీగా ఉన్న రిక్షా ఎక్కి త్వరగా మార్కెట్కి పోనీ అని అంది కంగారుగా. పావుగంటలో మార్కెట్కి చేరుకుని తమ ఊరు పోయే సిటీ బస్ స్టాప్ దగ్గర నిలబడి హమ్మయ్యా అని తేలికగా గాలి పీల్చుకుంది తను. అతన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయింది. అతనిది సాధారణమైన ప్రేమ కాదు, తన కోసం ఏమైనా చేయగల ప్రేమ. ఇప్పుడు అర్థం చేసుకుని ఏం లాభం? చాలా ఆలస్యమైపోయింది. Too late. City bus అక్కడికి వచ్చి ఆగింది. బస్సు ఎక్కి సీట్లో కూర్చుంది. వేగంగా బస్సు కదిలింది. ఆమెకు ఇంటి దగ్గర తన కోసం ఎదురు చూసే భర్త, పిల్లలు గుర్తుకొచ్చారు. త్వరగా వెళ్ళిపోవాలి, ఆలస్యం కాకుండా వాళ్ళని చేరుకోవాలి. తనకు ఇంకేమీ వద్దు, ఈ జీవితానికి ఇంతే చాలు. కళ్ళ వెంబడి జారిపోతున్న కన్నీటిని కర్చీఫ్తో తుడుచుకుంది ఆమె. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.